నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. kumbharasi వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం మే నెల మొదలు వీరి జీవితంలో ఊహించని మార్పులు వంద శాతం జరగబోయేది ఇదే. అసలు kumbharasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు kumbharasi వారికి ఎలా ఉండబోతుంది, వీరి జాతకంలో జరగబోయే మార్పులు ఏమిటి అన్న విషయాన్ని క్లియర్గా అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ధనిష్ట నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbha చెందుతారు. రాశి చక్రంలో kumbha పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. kumbha స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది జల కుంభము ధరించిన మానవుడు, అనగా ఓ వ్యక్తి ఓ కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తూ ఉన్నటువంటి మానవుణ్ణి ఈ రాశికి చిహ్నముగా చెప్పబడింది. kumbha జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనబడుతూ ఉంటారు. kumbharasi వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదక్ష కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించి తరువాతనే కార్యసాధన చేస్తారు. ఉగాది తర్వాత ఈ రాశి నుంచి మే మొదటి తేదీ వరకు గురుడు మూడో స్థానంలో, ఆ తర్వాత నుంచి నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నాడు. శని ఇదే రాశిలో నివాసం ఉంటున్నాడు. మరోవైపు మీనంలో రెండో స్థానంలో కేతువు అష్టమ స్థానం నుంచి సంచారం చేయనున్నారు. ఈ గ్రహ ప్రభావంతో రోజువారీ కార్యక్రమాలతో కొంత ఇబ్బందులు ఉంటుంది. గురుడు ప్రభావంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అయితే ఖర్చు కూడా అదే స్థానంలో ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడుల్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ కాలంలో అవసరమైన పనులు మాత్రమే చేయాలి. అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తు ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం ఇలాంటివి చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరత్వానికి దారితీయవచ్చు.
అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోకండి. ఉన్నత విద్య లేదా ప్రత్యేక శిక్షణ కోసం కొత్త అవకాశాలు అన్వేషించవచ్చు. మరోవైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చదువుపై ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండటం చాలా ముఖ్యం. ఈ సమయంలో ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. గు గురుడి ప్రభావంతో మీరు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. శని ప్రభావంతో మీ కెరియర్లో స్థిరత్వం వస్తుంది. ఈ కాలంలో మీకు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. కష్టపడి పనిచేయటం, లక్షణంపై ఫోకస్ పెట్టడం వంటివి చేయాలి. మీ శక్తి సామర్థ్యాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. గురుడికి ప్రభావంతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే శని కారణంగా కొత్త ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సమయానికి సరైన ఆహారం తీసుకోవాలి. శని సంచారం కారణంగా కొన్ని విషయాల్లో జాప్యం జరుగుతుంది. అయితే గురుడు రవాణా కారణంగా మీ సంబంధాల్లో పెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో ప్రధాన పరిష్కారాలు బలమై ఆరోగ్యకరమైన సంబంధాలు ఏర్పరచుకోవడంపై ఫోకస్ పెట్టడం, మీ భాగస్వామితో కమ్యూనికేషన్, అవగాహన మెరుగుపరుచుకోవడం వంటివి చేయాలి. ఈ రాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాల అనుకూలంగా ఉండటం వల్ల కాస్త రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంక్, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాన్ని చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించటం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోవచ్చు. కుంభరాశికి చెందినవారు వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి విజయగమనం కూడా సంతోషంతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందినవారు వైజ్ఞానికి తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించుకోగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయం సాధిస్తారు. కుటుంబం కుంభరాశికి చెందిన వారు అత్యంత ప్రేమ పిపాసకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి ప్రవర్తన ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పవచ్చు. కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలియాడుతూ ఉంటారు. అయితే వాటిని నిజం చేసుకోవటానికి చేసిన ప్రయత్నాలు విజయం సాధిస్తారు. జాతకరీత్యా ఇంకోసారి తమ హృదయంలో తమ ప్రేమికులకు చోటిస్తే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి మితిమీరి దారితీయదు. తమ ప్రేమించిన వారి పట్ల అత్యంత స్పష్టంగా వ్యవహరించటం వల్ల వీరి ప్రేమను వారికి స్పష్టంగా తెలియజేస్తారు. వీరితో ప్రేమను పంచుకునేవారు చాలా సంతోషంగా ఉంటారు. తమ ప్రేమికులను తృప్తిపరచటానికి ఎంతటి త్యాగానికైనా వెనుకాడరు. కు కుంభరాశికి చెందిన వారు ఫోటోగ్రఫీ, కథలు చదవటం తదితర అంశాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. సాహిత్య ప్రియులైన వీరు దీన్ని సంబంధించిన ఇతర అంశాలపైన శ్రద్ధ వహిస్తూ ఉంటారు. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. కుంభరాశికి చెందిన ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టు, శతభిషం నక్షత్రం వారు అరటి చెట్టు, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయాల్లో నాటించాలి. కుంభరాశికి చెందిన వారి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనిలో విజయం సాధిస్తారు. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.